నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం శ్రీ దేవాంగ సిల్క్స్కి అయితే వచ్చామండి. ఈరోజు చాలా స్పెషల్ వీడియో అని చెప్పుకోవచ్చండి. ఎందుకు స్పెషల్ వీడియో అని చెప్తున్నానంటే, చూస్తున్నారు కదండి నేను వేసుకున్న శారీ, ఇది వచ్చేసి ప్యూర్ కంచిపట్టు శారీ అండి. దీని ప్రైస్ యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి సిక్స్టీన్ థౌజండ్ దగ్గర నుంచి ట్వంటీ ఫైవ్ థౌజండ్ దాకా ఉంటాయండి. బట్ ఈరోజు ఏంటంటే స్పెషల్గా మనకి జస్ట్ టెన్ థౌజండ్ రూపీస్కి. చూసారు కదా ఎన్ని sarees ఉన్నాయో, ఇదిగోండి ఇవన్నీ కూడా మనకి సిక్స్టీన్ థౌజండ్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు ఉన్న sarees అండి. ఇవన్నీ కూడా మనకి స్పెషల్ ఆఫర్ కింద మనకి టెన్ థౌజండ్లో ఇచ్చేసిన, డైరెక్ట్గా వీవర్స్ దగ్గర నుంచి తీసుకొచ్చి మనకి సేల్ చేస్తున్నారండి. పర్పుల్స్లో అయితే ఎన్ని కలర్స్ ఉన్నాయో తెలుసా అండి. ఇది జస్ట్ నేను వేసుకున్నది ఒకటి చూపిస్తున్నాను. అండ్ చాలా కలర్స్ ఉన్నాయి. అండ్ వీటితో పాటు ఈరోజు ప్యూర్ గద్వాల్ హ్యాండ్లూమ్ sarees అండి, pattu sarees, gadwal pattu sarees అండి. కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత ఎక్సలెంట్ ఉన్నాయో. ప్రతి శారీ కూడా యూనిక్ కలర్ కాంబినేషన్లో బాగున్నాయండి. అండ్ వీటితో పాటు బ్లౌజెస్ కూడా వస్తాయండి. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజు ఈ శారీది. సో ఇదన్నీ కూడా ఫుల్ వీడియోలో డీటెయిల్గా చూద్దామండి. అయితే నేను ఆఫర్ చెప్పాను కదా అని అనుకుంటున్నారేమో, గద్వాల్ శారీస్లో ఎలాంటి ఆఫర్స్ లేవండి. జస్ట్ కంచిపట్టు శారీస్లో మాత్రమే ఆఫర్ ఉంది మనకి. అవన్నీ కూడా టెన్ థౌజండ్కి వచ్చేస్తాయి. సిక్స్టీన్ థౌజండ్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు ఉన్న sarees అన్ని మనకి టెన్ థౌజండ్లో వచ్చేస్తాయి. ఇవైతే ప్రైసింగ్స్ వైజ్ మనకి సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. ప్రతి శారీ కూడా చూపిస్తూ దాని ప్రైస్ కూడా మెన్షన్ చేస్తారు. సో వీలైనంత తొందరగా అయితే పర్చేస్ చేసుకోండి. అండ్ శ్రీ దేవాంగ సిల్క్స్లో తెలుసు కదండి, ఎనీ ఫైవ్ sarees తీసుకుంటే మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. బట్ పట్టు శారీస్లో ఎలాంటి డిస్కౌంట్ ఉండదు. వచ్చిన వాళ్ళు పట్టు శారీస్లో డిస్కౌంట్ అడగొద్దండి, అంతే కదండి. చూసారు కదండి. సో లేట్ చేయకుండా ఎవరికైనా నచ్చితే షాప్ని విజిట్ చేయండి, పర్చేస్ చేసుకోండి. ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళు కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్తే అండి.
నమస్తే మాధవ్ గారు.
ఈరోజు ఏంటో బాగా పట్టు చీరలు అవి బాగా తెచ్చినట్టున్నారు.
తెచ్చాము. ఏమిటంటే చాలామంది గద్వాలు పట్టు అడుగుతున్నారండి.
యాక్చువల్గా ఏంటంటే నాకు కూడానండి, నేను జనరల్గా కాటన్ ఎక్కువ కడతాను కదా, కాటన్ తర్వాత పట్టులో నేను పట్టు ప్రిఫర్ చేయను.
అవును,
మొన్న మా పాప పెళ్ళికి కూడా నేను ఎక్కువ గద్వాలు కొనుక్కున్నానండి.
ఓకే.
పట్టు చీర అంటే పెళ్ళిలో కట్టుకోవాలి, అందరూ గొడవ చేస్తే ఒక చీర కొనుక్కున్నాను, కానీ మిగతా వాటన్నిటికీ నేను గద్వాల చీరలే కొనుక్కున్నాను.
కొనుక్కున్న అంతే, గద్వాలే కట్టుకున్నారు.
ఎందుకంటే మా వయసు వాళ్ళకి కంఫర్ట్గా ఉంటుంది. పట్టు అంటే కొంచెం బరువుగా అలాగా చిరాగ్గా ఉంటుంది కదా, ఇవి కంఫర్ట్ ఉంటాయి మా వయసు వాళ్ళకి.
అవునవునవును, కంఫర్ట్ ఉంటుంది.
కానీ అంటే ఇప్పుడు మా అమ్మాయి ఉందా, మా చిన్నమ్మాయి, మా చిన్నమ్మాయి పట్టు బట్టి కొనుక్కుంది. నేనమ్మ గద్వాలు కొంచెం పెద్దవాళ్ళు కట్టుకుంటారు వద్దమ్మా అంటే, ఎవరు చెప్పారమ్మా నీకు గద్వాలు పెద్దవాళ్ళు కట్టుకుంటారని?
గద్వాలు <laughs> హ్యాండ్లూమ్ అందరూ కట్టచ్చు.
ఇవాళ రేపు గద్వాలు కట్టుకు నాకు చూపించింది, పిల్లలు కట్టుకున్నాయని చూపించి తాను ప్రత్యేకించి కొనుక్కుంది.
అవును, Very good, very good.
ఆ!
అందుకే ఇప్పుడు మనం గద్వాలు అడుగుతున్నారండి కస్టమర్స్ అంతా.
ఓకే.
ఒక మనం ఒక ఐదు మగ్గాలు పెట్టించామండి గద్వాలు స్పెషల్గా.
ఆహా! ఓకే.
ప్రజెంట్ కొద్దిగా sarees వచ్చినాయి, చూపిందామని తీసుకొచ్చాం.
ఓకే. ఓకే.
మనం ఇచ్చే ప్రతిదీ కూడా డైరెక్ట్ వేవర్ కాస్టే, మన రేట్ ఎవరు ఇవ్వలేరు.
ఆ! ఓకే. ఓకే. ఆహాహాహా!
ఇదిగోండి మీకు చూపిస్తాను స్టార్టింగ్.
ఓకే.
ఇదిగోండి గద్వాల పట్టు
చాలా బాగుందండి కలర్ కాంబినేషను.
కాంబినేషన్ చూడండి. ఇది వీట్ కలరు, హార్లిక్స్ కలర్ అండి.
యాక్చువల్‌గా చాలా బాగుంది. అవునవును.
హార్లిక్స్ కలర్కి దీనికి మంచి
ఆ! ఈ కలర్లు మీ దగ్గర ప్రత్యేకంగా వి- సెపరేట్‌గా వింటుంటాను నేను కలర్స్ కొన్ని కొన్ని.
<laughs> అవును అవును
అంటే జనరల్‌గా ఏదో చెప్పేస్తారండి. కరెక్ట్‌గా ఈ మనం అప్పట్లో కాలంలాగా కలర్లు అప్పట్లో ఇవన్నీ ఎక్కడున్నాయండి?
అవును అవును లేవు కదా.
హార్లిక్స్ కలర్ అని మీరు కొన్ని కొన్ని కలర్స్ మెన్షన్ చేస్తూ ఉంటారు చూడండి, బాగా అనిపిస్తుంది.
<laughs> అవునవును అదే అదే చూడండి, ఇది బ్లౌజ్ వచ్చి ఈ కలర్ వచ్చింది, అగ్గిపెట్టి కలరు, <laughs> అగ్గిపెట్టి కలర్, అగ్గిపెట్టి కలర్ బార్డర్ ఇలాగే వచ్చేదండి బార్డరు.
ఓకే. ఆ! ఓకే. ఆ! <laughs> ఆహా! అప్పట్లో ఇలాగే వచ్చాయి కదా! ఓకే. ఓకే.
చూడండి మంచి ప్యూర్ పట్టు, ప్యూర్ హ్యాండ్లూము.
ఓకే. ఓకే.
ఇది ఎంత అనుకుంటున్నారు కాస్ట్?
ఎంతండి?
Eight thousand only, only eight thousand.
అవునా? ఆహా!
దీంట్లో ఏ డిస్కౌంట్ ఉండదండి, డైరెక్ట్ వేవర్ రేటే, ఎన్ని తీసుకున్నా అదే రేటు.
బాగుందండి. ఆ! ఓకే. ఓకే.
అంటే మన శాంపిలే చూపిస్తున్నాం, ఇవన్నీ కూడా మగ్గాల మీద ఎక్కించాం వస్తాయండి.
బాగుందండి. ఓకే. ఓకే. ఓకే.
నెక్స్ట్ ఐటమ్ చూడండి, చెక్స్, కంప్లీట్ ప్యూర్ చెక్స్ అండి, జరీ చెక్స్, మీనా బూటి.
ఆ! ఓకే. ఆహా!
చూడండి బార్డర్ చూడండి, కుట్టు టెంపుల్ వచ్చిందండి ఇది.
ఓకే. ఆ! ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉన్నాయి కదండి?
ఈ చెక్స్లో ఇవన్నీ కూడా ఒకటే రేట్ అండి.
ఆహా! చెక్స్‌లో ఏమన్నా ఒకటే రేటా?
ఇగో చూడండి, ఇది ఒక కలరు,
ఓకే.
ఇంకో ఇదొక కలరు,
ఓకే.
ఇగో చూడండి ఇది ఒక కలరు, ఇది ఒక కలరు, ఈ కలర్ ఒకటి, ఇది ఒకటి.
ఆహా!
అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, సిక్స్ కలర్స్ అండి.
ఓకే.
టెన్ థౌజండ్ ఫైవ్ hundred అండి.
ఆహా!
ఇది డైరెక్ట్ వేవర్ రేట్ అండి, ఎవరు ఈ రేటుకి ఇవ్వలేరు.
ఆహా!
బయట మార్కెట్లో రకరకాల రేట్లు అమ్ముతున్నారు, మనం అవన్నీ ఇక్కడ ప్రస్తావించొద్దు, కానీ మన మన రేటు మాత్రం ఎవరు ఇవ్వలేరు, డైరెక్ట్ రేటే.
ఓకే. ఓకే. ఆ! అంతేలెండి. వీటన్నిటికీ బ్లౌజెస్ ఇలా చెక్స్‌లో వచ్చినాయి కదా!
అది చెక్స్ వస్తుందండి, అది బ్లౌజ్ అట్లా వస్తుందండి.
ఓకే. ఇది ఒకదాన్ని.
అదే అదే బ్లౌజ్, అన్ని బ్లౌజ్ బార్డర్ని బట్టి కలర్ వస్తుంటుంది.
ఓకే. మనకి శారీ బార్డర్‌ని బట్టి కలర్ వస్తది. ఓకే. ఓకే.
ఇక్కడ బార్డర్ ఏది వస్తే అది.
హ్మ్.
అంటే ఇవన్నీ మన శాంపిల్.
ఓకే.
అది నెక్స్ట్ ఇది చూడండి, ఇది టూ సైడ్ ఈక్వల్ బార్డర్ అండి, కోటకొమ్మ టెంపుల్, కుట్టు బార్డరు.
హ్మ్. ఆ! ఆ! ఓకే. ఆహాహా!
ఇదిగోండి పళ్ళు, ఇది పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్.
ఓకే. బ్లౌజ్ ప్లెయిన్‌లో వచ్చింది బ్లౌజ్. బావుందండి.
ఇదిగోండి
గద్వాల్లో నాకు నచ్చేది అదే కలర్ కాంబినేషన్స్ అండి. ఎంత బావుంటాయో అసలు గద్వాల్లో.
చూడండి, ఇది two colours, only eight thousand, four thousand.
ఇదీను ఆ! okay. ఆహా! Eight thousand చాలా తక్కువండి.
అవునండి, అసలు మనకి ఈ రేటు రాదు కదా, గద్వాలైనా కూడా రాదు ఈ రేటుకి.
ఆ! ఓకే.
అదే నెక్స్ట్ చూడండి, ఇది బ్లాక్కి టసర్ కలర్ అండి, ఆఫ్ వైట్.
అవునవునవును. ఓకే. మంచి అసలు ఎంత బావుందో.
చూడండి ఎంత unique colour, temple border.
okay. హుహుహుహు.
పళ్ళు, బ్లౌజ్ బ్లౌజ్ తీయండి.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్
ఓకే ఓకే
ఇది ఒక కలరు నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
ఓకే. ఇదెంతండి? ఆహా, ఓకే
ఇదిగోండి ఇదిగోండి ఇది కూడా చూడండి,
okay.
nine thousand five hundred.
అంతా చెక్స్ వచ్చింది కదండి లోపలంతాని.
Self check వచ్చిందండి. చూడండి మంచి గ్రీన్ అండి, మంచి మంచి కా చూడండి ఇది మంచి పీచ్ ఇచ్చాడు దీనికి, పాండ్స్ పింక్ కలర్ ఇచ్చాడు, Pond's pink, Pond's pink కరెక్ట్గా చెప్పాలి అదే ఇదండి Pond's pink blouse.
కలర్ కాంబినేషన్స్ అండి, మంచి కలర్ కాంబినేషన్స్. గద్వాల్లో అసలు ఎంత బాగుంటాయో. Pond's pink ఒకప్పుడు వచ్చాయి ఈ కలర్లన్నీ. Okay okay Okay,
చూడండి ఎంత అందంగా ఉంది చూసారా.
చాలా బాగున్నాయి.
నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే ఇది మన శాంపిల్ మాత్రమే, నెక్స్ట్ ఫర్దర్ వస్తూ ఉంటాయి.
ఆహాహా, ఓకే ఓకే ఓకే
దాంతోపాటు మన కంచిపట్టు వీవర్ ఆఫర్ అండి.
ఓకే.
ఇవన్నీ కూడా sixteen thousand twenty five thousand వరకు ఉంటాయి.
ఆహా,
ఏ శారీ అయినా సరే టెన్ థౌజండ్ రూపీస్, ten thousand అండి.
ఏ శారీ అయినా టెన్ థౌజండ్ మనకి. ఓకే
ఇంకా అది ఇది అని ఏమి లేదు. ఇదిగోండి మనం ఇట్లాగా వేస్తుంటాం.
ఓకే.
ఇదిగోండి
ఒకటి ఓపెన్ చేయండి, ఒకటి ఓపెన్ చేసి చూపించి మిగతాయి మామూలుగా వేసేయండి.
ఇదిగోండి ఇదిగోండి పళ్ళు, ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్.
ఓకే. ఆహాహా.
కొన్ని కాంట్రాస్ట్ వస్తాయి, కొన్ని సెల్ఫ్ వస్తాయి సెల్ఫ్ వస్తాయి టెన్ థౌజండ్ అండి.
కొన్ని సెల్ఫ్లో కూడా వస్తాయి. ఓకే ఓకే.
ఇదిగోండి ఇదిగోండి ఇలా కలర్స్ ఇట్లా పెడతా ఉంటాను. ఇదిగోండి సిల్వర్ వస్తుంది, గోల్డ్ వస్తుంది,
మనకి బార్డర్ ఏ కలర్ వచ్చిందో అలాగ వస్తాయండి బ్లౌజ్లో, అలా అనుకోవచ్చా?
అంతేనండి అంతే. ఇదిగో సెల్ఫ్, ఇదిగోండి ఇట్లా
సెల్ఫ్. ఓకే ఓకే ఓకే.
ఇలా బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ కొన్ని
మనం ఒకటి చూస్తున్నారు కదండి వీడియో, మీరు మోస్ట్లీ ఇక్కడ మనకి బార్డర్లో ఏ కలర్ వస్తే ఆ కలర్లోనే బ్లౌజ్ వస్తుందండి.
అది బ్లౌజ్ వస్తుంది.
స్పెషల్గా మళ్ళీ ఓపెన్ చేస్తే కొంచెం పట్టు చీరలు కదా నలిగిపోతాయి.
ఇదిగోండి ఇదిగోండి పర్పుల్లో అన్ని షేడ్స్ ఉన్నాయండి.
ఓకే
ఇదిగోండి ఇవన్నీ కూడా sixteen to twenty five thousand ఉన్న రేంజ్ అండి.
ఓకే.
ఏదైనా సరే టెన్ థౌజండ్ రూపీస్. మ్యారేజెస్ అయ్యి ఉన్నాయి, మంచి పెట్టుబడులకి, పిల్లలకి, ఎవరికైనా.
పెట్టుబడులకి, పెళ్లి పిల్లలు కూడా కట్టేసుకోవచ్చు. ఇవాళ రేపు అంతంత పెట్టి కొనట్లేదండి, డెబ్బై వేలు, ఎనభై వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు పెట్టి.
అవునండి, అవును అవునండి, అవును అవునండి.
ఎందుకంటే వన్ టైం యూజే.
ఇవన్నీ కూడా
పెళ్ళికి కట్టారంటే మళ్ళీ ఇంకా ఎప్పటికో కడతారు.
అంతే అండి. చూడండి ఇవన్నీ కూడా
వీటిల్లో పట్టు చీరల్లో ఎలాంటి డిస్కౌంట్స్ లేవండి.
ఏ లేవండి,
మేము ప్రతిసారి డిస్కౌంట్స్ అని చెప్తామని చెప్పేసి అనుకుంటారేమో, ఫైవ్ శారీస్ తీసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అని. పట్టు శారీస్లో ఎలాంటి డిస్కౌంట్లు లేవు,
డైరెక్ట్ మనం ఎవరు ఏ రేట్ ఇచ్చాడో ఆ రేటుకి ఇచ్చేస్తున్నాం.
ఆ రేట్కి ఇచ్చేస్తున్నాం కాబట్టి ఎలాంటి డిస్కౌంట్స్ ఉండవు.
కస్టమర్ కొనుక్కున్న వాళ్ళు బెనిఫిట్ అంతే.
అంతే
ఇక్కడ ఏ కలర్స్ ఉన్నాయో ఆ కలర్సే అండి.
అంతే.
మళ్ళీ వేరే కాంబినేషన్స్ అడిగినా నేను ఇవ్వలేను, మనం చేయించలేం కూడా ఈ రేటుకి.
బాగున్నాయి కలర్స్.
మంచిగా ఉంటాయండి, మంచి zari, pure quality, pure handloom,
అవును,
ఇవన్నీ కూడా టెన్ థౌజండ్.
కాంబినేషన్స్ కూడా బాగున్నాయి.
బాగుంటాయండి, మంచి మంచి వేవరండి ఈయన.
మంచి వీవర్ ఒకటిను మనకి ఈ ఆఫర్ ప్రైస్లో ఎక్కడ దొరుకుతాయండి?
ఎక్కడ దొరకవండి ఈ రేటుకి.
దొరకవు.
ఒకసారి ఇంతకుముందు కూడా మనం ఇలాగ ఆఫర్ పెట్టి ఇచ్చాం, అప్పుడు కూడా బాగానే మళ్ళీ మళ్ళీ నాలుగు ఇచ్చాడు ఆయన.
స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీరు చూస్తున్నారు కదా sarees. అండ్ ఒకవేళ షాప్ని విజిట్ చేయాలనుకుంటే మాత్రం మంగళవారం తప్ప మిగతా రోజుల్లో ఎప్పుడైనా రావచ్చండి. కానీ వచ్చే ముందు మాత్రం ఒకసారి ఫోన్ చేసి రండి. ఎందుకంటే వాళ్ళు ఇంట్లో లేకపోయినా, లేకపోతే ఇంకేదన్నా ఇబ్బంది పడ్డా, ఎండలో వచ్చి మళ్ళీ తిరిగి వెళ్ళాలంటే ఎవరికైనా ఇబ్బంది, దూరం దూరం నుంచి వస్తారు కాబట్టి. సో ఎవరైనా వచ్చేటప్పుడు మాత్రం ఒకసారి కాల్ చేసి రండి.
Sixteen to twenty five thousand value గల శారీ ఏదైనా సరే ten thousand, no discount అండి.
ten thousand
డైరెక్ట్ వేవర్ రేటే, ఎన్ని చీరలు కొన్నా అదే రేటు, అదే రేటు.
ఎన్ని చీరలు కొన్నా అదే రేటు.
ఏమండి ఏదో మేము మ్యారేజ్ మాకు పది చీర కావాలి మళ్ళీ డిస్కౌంట్ ఏమన్నా మాత్రం అనవద్దు, ఇబ్బంది పెట్టద్దు. ఉన్న ఇక్కడ ఏ రంగులు ఉన్నాయి అవే, ఇవి అస్తమానం రావండి ఈ వేవర్ రేటుకి ఉన్నంతవరకే.
అంతే అంతే. ఇదేదో మనకి ఏదో కలిసి వచ్చింది కానీ ప్రతిసారి రాదు.
అదే అంతే, ప్రతిసారి అయితే రాదు.
ఒకవేళ ఎవరన్నా కొనాలనుకుంటే కనుక షాప్ని విజిట్ చేసుకోండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే, దూరంగా ఉన్న వాళ్ళు ఒకవేళ నచ్చితే ఆన్లైన్లో. ఏంటంటే పట్టు చీరలు కదండి, రేట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి రేట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి తొందరగా ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలంటే ఆలోచిస్తారు. సో అందుకని చెప్పేసి చెప్తున్నామండి, షాప్ని విజిట్ చేయండి, మీకు నచ్చిన sarees తీసుకెళ్ళండి. గద్వాలు కూడానండి మంచి ఆఫర్ ప్రైసెస్లో ఉన్నాయి, చాలా తక్కువ ప్రైసెస్, డైరెక్ట్గా వీవర్ ప్రైస్లో ఉన్నాయి. అసలు కలర్ కాంబినేషన్స్ చూసారు కదా ఎంత బాగున్నాయో. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. అండ్ ఈ శారీస్లో ఎలాంటి ఆఫర్ లేదండి, మేము ప్రతి వీడియోలో చెప్తామనేసి పద్దాక అడుగుతారేమో, అసలు ఆఫర్స్ లేవు. ఎందుకంటే pattu sarees డైరెక్ట్గా వీవర్ ప్రైసెస్కి ఇస్తున్నాం కాబట్టి. సో ఒకవేళ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇలాంటి వీడియోస్ ఇంకా వస్తూనే ఉంటాయండి. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.